నమస్తే, welcome to Quick News AP. విజయోత్సవ ర్యాలీని తలపించిన రంపచోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష దేవి ఎన్నికల ప్రచారం. రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచార ర్యాలీ కార్యక్రమం మోహనాపురం పంచాయతీ నుండి ప్రారంభించి బర్రిమామిడి, బదేరు, జబేరు గ్రామాల మీదుగా ఈ ర్యాలీ కార్యక్రమం సాగింది. ఈ ర్యాలీ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి నేటి వరకు ప్రజలు, గ్రామాలు అంధకారంలోకి వెళ్లిపోయాయని, అభివృద్ధి అంటే ఏమిటో కనుమరుగైపోయిందని ఆరోపించారు. జగన్ అధికారం చేపట్టిన 5 ఏళ్లలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని, ప్రస్తుతం ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, మార్పు అనేది చంద్రబాబు నాయుడుతోనే ప్రారంభమవుతుందని ఆమె అన్నారు. రాబో ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ భారీ ర్యాలీలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు కుంజం సిద్ధు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు పోతురాజు, నాయకులు కుంజం వెంకటేశ్వర్లు దొర, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కనిగిరి రాంబాబు, బద్రి జనసేన నాయకులు గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు, ఇంకా తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఏటా 15,000 రూపాయలు అందిస్తారు. యువగళ నిధి కింద 20 లక్షల ఉద్యోగాలు తీసి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు మనకు అందించడం జరుగుతుందండి. చంద్రన్న బీమా వస్తుంది, పండుగల కానుకలు వస్తాయి, పెళ్లి మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగిందండి. ఈ రోజు ప్రచారంలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగిందండి. ఇక్కడ ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయని చాలా మంది చెప్తా ఉన్నారు. నీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య, వీధి లైట్ల సమస్య అని, ఇంకా పెన్షన్ రాలేదని రకరకాల సమస్యలతో చాలా మంది బాధపడతా ఉన్నారు. కానీ ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం మన సామాన్య ప్రజలకు అందాల్సినటువంటి కనీసమైనటువంటి సౌకర్యాలు కూడా అందించినటువంటి పరిస్థితిలో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఒకటే కోరుకుంటా ఉన్నాను, పరిస్థితులు ఎట్లా ఈ 5 ఏళ్ల కాలం నుంచి మనం చూస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇక మన రంపచోడవరం నియోజకవర్గంలో అంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, మనకు మార్పు కావాలి. మార్పు కావాలంటే మన చంద్రబాబు నాయుడు గారు కావాలి. ఎలాగో రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాబోతా ఉన్నారు. అదేవిధంగా మన రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఆయన నియమించినటువంటి మిరియాల శిరీష దేవిని నాకు, అదేవిధంగా ఎంపీగా గొట్టిపాటి గీత గారు వస్తా ఉన్నారు. మా ఇరువురిని కూడా మీరందరూ ఆశీర్వదించి స్వాగతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. మా ఇరువురిని కూడా మీరందరూ ఒక్క అవకాశం ఇచ్చినట్లయితే మన ప్రాంతం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని, 24 గంటలు మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా మీకు ఎప్పుడు అండదండలు అందిస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాదండి, మనకి.